సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న Y S R Congress regional coordinator Peddireddy Ramachandra Reddy. ముందుగా ఇంటింటి ప్రచారంలో పాల్గొన్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మడకశిర వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడిన ఈరలక్కప్పను గెలిపించాలని కోరిన మంత్రి. అనంతరం ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు నూట అరవై సీట్లు వస్తాయని పైకి మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నారు. గెలిచే అవకాశం లేదని టీడీపీ నాయకులకు కూడా తెలుసు. ఆరు వందల హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసిన ఘనత చంద్రబాబుది. గతంలో కేవలం రెండు పేజీల మేనిఫెస్టో ఇచ్చి అందులో తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేశారు. గతంలో ఉన్న ఏడు మెడికల్ కాలేజీలకు అదనంగా పదిహేడు మెడికల్ కాలేజీలు నిర్మిస్తున్నారు. ఆరోగ్యశ్రీ ద్వారా మంచి వైద్యం ప్రతి ఒక్కరికి ఉచితంగా లభిస్తుంది. కార్పొరేట్ పాఠశాలకు పోటీగా నాడు నేడు ద్వారా ప్రభుత్వ పాఠశాలలు తీర్చిదిద్దారు. పిల్లలకు కావలసిన షూస్ నుండి తినే ఆహారం వరకు అన్ని అందించారు. ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా పిల్లలకు కూడా పథకాలు అందిస్తున్నారు.
ఈనాటి మీరు కూర్చోండి బయటికి, మీరు కిందకి రండి. సెట్టూరు ఎంపీపీ సోమనాథ్ రెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం కోరుతున్నాం. ఈరోజు మన
లబ్ధి అనేది జరిగింది. దీన్ని చూసి ఓర్వ
అపోహలు లేదని ఈ సందర్భంగా మన మంత్రి
కోరుతున్నాం. ఈరోజు మన కార్యక్రమం
రైతాంగానికి మేలు చేకూర్చాలని మిమ్మల్ని చేసి డబ్బులకు కుక్కుర్తి పడి
అదేవిధంగా
అపోహలు లేదని ఈ సందర్భంగా మన మంత్రి.
గౌరవనీయులు పెద్దనీయులు పెద్దలు.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, సభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు రెడ్డి గారు వాగేష్ గారు, అక్కడి నుంచి.
మాటల్లో తిట్టకనే చంద్రబాబు నాయుడిని ఆయన గుణగణాలను ఎత్తి చూపాడు. మరి ఆ విధంగానే రాష్ట్రంలో చాలా చోట్ల చాలామంది అభ్యర్థులంతా కూడా మార్చాడు. పైకేమో చెప్తా ఉన్నాడు చాలా మెజారిటీతో గెలుస్తూ ఉన్నాను, నూట అరవై స్థానాల పైన వస్తాయని చెప్తా ఉన్నాడు. మరి గ్రౌండ్లో చూస్తే కింద చూస్తే అభ్యర్థులు లేక మార్చి మార్చి అభ్యర్థులు పెట్టుకుంటా ఉన్నాడు. అది చంద్రబాబు నాయుడు గొప్పతనం. మన నాయకుడేమో నేను నిజంగా మీకు మంచి చేస్తుంటే మీరు నాకు అండగా నిలవండి అని చెప్పి అడిగే ధైర్యంతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏం చేతంటే ఆయనకి మనందరి గురించి తెలుసు, ఈ రాష్ట్రంలో ఎవరెవరికి ఏం చేశాము, మనం ఐదు సంవత్సరాలు ఎన్నికల హామీలన్నీ నెరవేర్చామా లేదా, ఎన్నికల హామీలు అన్నీ కూడా నెరవేర్చిన తర్వాత అందరూ ప్రత్యక్షంగాను లేకపోతే పరోక్షంగాను ప్రతి కుటుంబంలోని ప్రతి సభ్యుడు కూడా లబ్ధి పొందిన తర్వాత మనకెందుకు మద్దతు ఇవ్వరు అని ఆయన, నేను మంచి చేసింటే నాకు మీరందరూ కూడా మద్దతుగా నిలవండి, సైనికులుగా పనిచేయండి అని చెప్పి చెప్పే పరిస్థితి ఉంది. ఆ విధంగా చంద్రబాబు నాయుడు అడగలుగుతాడని అడుగుతా ఉన్నాను. రెండు వేల పద్నాలుగు ఏం చెప్పాడు ఆయన? అనేక హామీలు, ఆరు వందల హామీలు, నూరు పేజీల మేనిఫెస్టో, ఏది కూడా చేయలేదు. రైతులకు ఆశ పెట్టాడు, రైతు రుణాలు మాఫీ అని, మహిళలకు ఆశ పెట్టాడు, మహిళా సంఘాల రుణాలు మాఫీ అని, యువకులందరినీ కూడా ఊరించాడు. ఆ రోజు బాబు వస్తే జాబ్ వస్తుందని గోడల మీద అంతా రాసుకున్నారు. ఒక పాంప్లెట్ వేసి ప్రతి ఇంటికి కూడా పంపించాడు, అతి ముఖ్యమైన హామీలు అని చెప్పి. ఇంకా మహిళలకు ఏదైనా ఆడబిడ్డ పుడితే ముప్పై ఐదు వేలు ఇస్తా అని చెప్పి మహాలక్ష్మి పథకం అని ఒకటి తీసుకొచ్చాడు. ఇట్లా ఏదైనా ఎక్కడైనా మన గ్రామాలలో అమలు చేశాడా? మీ కుటుంబాల్లో ఎవరైనా లబ్ధి పొందారా? ఏది కూడా లేదు. ఈరోజు మన నాయకుడు చెప్పాడు, కేవలం రెండు పేజీల మేనిఫెస్టో. ఈ మేనిఫెస్టోను మనం భగవద్గీతగా, బైబిల్గా, ఖురాన్గా చూడాలా, మనం ఇదేదో పవిత్ర గ్రంథంగా చూడాలా తప్ప మనం అవసరం తీరుతానే అధికారం లెక్కొస్తానే చెత్తబుట్టలో చంద్రబాబు వేసినట్లు వేయకూడదు అని చెప్పి మొదటి క్యాబినెట్ సమావేశంలోనే మంత్రులందరికీ కూడా చెప్పి, సెక్రటేరియట్లో మీ ఆఫీస్ టేబుల్ మీద ఎప్పుడు కూడా అది ఉండాల, ఐదు సంవత్సరాలు కూడా, ఐదు సంవత్సరాలు దీన్ని మీరు జాగ్రత్తగా చూసుకొని ప్రతి హామీ మనం నెరవేర్చామా లేదా, మనం మళ్ళీ తిరిగి ఎన్నికలు పోయే లోపల అన్ని హామీలు నెరవేర్చాలా పని లేదా అని చెప్పి మొదటి సమావేశంలోనే చెప్పి మంత్రులందరికీ కూడా చెప్పాడు. మరి ఆ విధంగానే అన్నీ కూడా నెరవేర్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ప్రతి గ్రామంలో కూడా ప్రతి కుటుంబం కూడా ఏదో రకంగా ఆర్థికంగా లబ్ధి పొందిందా లేదా, మళ్ళీ అభివృద్ధి కార్యక్రమ కార్యక్రమాలకు వస్తే ఎక్కడైతే శాసనసభ్యులు బలంగా ఉన్నారో అక్కడంతా కూడా అభివృద్ధి జరిగాయి. చాలా రోడ్లు వేసుకున్నాం, తాగునీటి సమస్య పరిష్కరించుకున్నాం, అనేక రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరిగితే రాష్ట్రం మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు అయితే మనకున్న తొమ్మిది కాలేజీలు మెడికల్ కాలేజీలకు అదనంగా ఈ ఐదు సంవత్సరాల్లోనే ఏకకాలంలో పదిహేడు మెడికల్ కాలేజీలు వాటికి అనుబంధంగా హాస్పిటల్స్ మంజూరు చేసి పూర్తిగా వస్తూ ఉన్నాయి. గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు. నాకు తెలిసి భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా పదిహేడు మెడికల్ కాలేజీలు ఐదు సంవత్సరాల టెన్యూర్లో మంజూరు చేసిన.